మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
వాళ్ళకైనా కాల్షియం డెఫిషియన్సీ వలన, ఓవర్ వెయిట్ వలన, ఎక్సర్సైజ్ లేకుండా లేకున్నట్టు వలన, ఇంకోటి ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవాలి. ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్ కానీ ఇవి కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇప్పుడు ఒట్టి రైస్, వైట్ రైస్ తింటా దాంట్లో ప్రోటీన్ అనేది అంటే వెజిటబుల్ ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఎక్కువ ఎక్కువ ఏంటంటే కందిపప్పు కావచ్చు, పెసరపప్పు కావచ్చు, మినుములు కావచ్చు, ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్స్. మళ్ళా సోయా, ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్. నాన్ వెజిటేరియన్కి వస్తే ఎగ్ వైట్, చేపలు అనేటివి, నాటుకోడి పులుసు ఇట్లాంటివన్నీ మంచి. అవన్నీ తీసుకునేందువల్ల ఏంటంటే వాళ్ళు మామూలుగా ఏంటంటే లా normal expectation of the life of the person స్వతంత్రం అప్పుడు ఏంటంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంది. ఇప్పుడు ఏంటంటే అది ఎయిట్ ఇయర్స్ దాకా వెస్ట్రన్ కంట్రీస్ కూడా తీసుకొస్తున్నాయి. కానీ మానవుని యొక్క వయసు వయసు ఎక్స్పెక్టేషన్ వయసు మామూలుగా వన్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు బతకొచ్చు అనమాట. కాబట్టి మీరు కూడా ఏంటంటే భవిష్యత్తులో ఎన్నో ఎంతమందికో ఒక రోల్ మోడల్గా నిలిచి మేము చెప్పిన కొన్ని కొన్ని విషయాలు మనసులో పెట్టుకునేసి మీరు భవిష్యత్తులో అందరికీ మంచి బాటలో నడవాలని చెప్పేసి ఒకరు వచ్చేసి ఒక వెయ్యి మందికి ఎడ్యుకేట్ చేసి ఒక మంచి దేశంగా మంచి ఊరుగా దీన్ని తీర్చిదిద్దాలని కోరుకున్నాను.
సో ఇప్పుడున్న హెల్త్ చెకప్స్ అన్నిట్లో కూడా ప్యాప్స్మియర్ ఇన్కార్పొరేట్ చేశారు. సో ఇది ఆడవాళ్ళకి ఇరవై ఒక సంవత్సరం నుంచి అరవై ఐదు సంవత్సరాల లోపు ఎవ్రీ త్రీ ఇయర్స్ ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకుంటే మనకి ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ అసలు క్యాన్సర్ ఎర్లీ స్టేజెస్లో కాకుండా ప్రివెంట్ చేసుకోవడమే చాలా ముఖ్యం అనమాట. సో మీరు అందరికీ తెలిసిన statement prevention is better than cure అని వినుంటారు. సో ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చింది, H P V human papilloma virus vaccine అనేది వచ్చింది. Majority of the cases cervical cancer అనేది హెచ్పివి వైరస్ వల్లే వస్తుంది కాబట్టి ఈ వ్యాక్సిన్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇండియాలో ఈ వ్యాక్సిన్ చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇన్సిడెన్స్ చూస్తే ఈ వ్యాక్సిన్ తీసుకున్నందువల్ల సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గింది. బట్ అది సరిపోదు, ఇంకా చాలా జీరో కేసెస్ చేయాలి అనేది aim. So H P V virus vaccine ఇప్పుడు వచ్చిన latest sub type Gardasil nine అని ఉంటుంది. ఇది it it almost covers అన్ని సబ్ టైప్స్ ని కవర్ చేస్తుంది. And ninety eight percent to hundred percent prevention ఉంది ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల. ఎవరెవరికి వేసుకోవాలి వ్యాక్సిన్ అంటే నైన్ నైన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు వేసుకోవచ్చు. అండ్ ఇది ఎలా ఎలా వేసుకోవాలి అంటే మూడు డోసులు ఉంటాయి. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల అయితే టూ డోసెస్ షెడ్యూల్ సరిపోతుంది. ఇవాళ వేసుకుంటే మళ్ళీ రెండు నెలల తర్వాత ఒక డోసు. అదే పదిహేను సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మూడు డోసులు వేసుకోవాలి. ఇవాళ వేసుకుంటే టూ మంత్స్కి ఒకటి, సిక్స్ మంత్స్కి ఒకటి. Let's say డిసెంబర్లో వేసుకుంటే ఫిబ్రవరిలో ఒకటి అండ్ జూన్లో ఒకటి. సో ఈ త్రీ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్తో we can prevent cervical cancer almost to the level of ninety eight to hundred percent వరకు మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఇది మీరే కాకుండా మీరు మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇవన్నీ వ్యాక్సిన్ కానీ ప్రమోట్ చేసినట్లయితే, వ్యాక్సిన్ ఎక్కువ వాడుతున్నట్లయితే సర్వైకల్ క్యాన్సర్స్ అనేది మనం కంప్లీట్ గా ప్రివెంట్ చేసి అసలు సర్వైకల్ క్యాన్సర్ లేకుండా మనకి ఈ వ్యాక్సిన్ ద్వారా వస్తుంది.